శ్రీ మైసమ్మ దేవాలయంలో ఘనంగా దేవి శరణవరాత్రి ఉత్సవాలు నిర్వహించారు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన దాండియా కార్యక్రమంలో గోల్నాక డివిజన్ కార్పొరేటర్ దూసరి లావణ్య శ్రీనివాస్ గౌడ్ బాగ్ అంబర్పేట్ డివిజన్ కార్పొరేటర్ పద్మ వెంకటరెడ్డి పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు ఈ సందర్భంగా దూసరి లావణ్య శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు బతుకమ్మ మరియు దసరా శుభాకాంక్షలు తెలిపారు ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ అధ్యక్షుడు చెరుకు రెడ్డి ప్రధాన కార్యదర్శి ఇంద్రసేన యాదవ్ చైర్మన్ రమేష్ గౌడ్ ఉపాధ్యక్షుడు దిలీప్ గౌడ్ వెంకటేష్ గౌడ్ ప్రసన్న ఆంజనేయులు సురేందర్ రామగౌడ్ మధుసూదనాచారి శ్రీహరి రామస్వామి ఈశ్వరయ్య అశోక్ కుమార్ కృష్ణవేణి కాలనీ కమిటీ అధ్యక్షులు మధుసత్యం గౌడ్ స్వామి గౌడ్ తదితరులు పాల్గొన్నారు గౌరీదేవి అలంకరణతో హోమాలు అర్చనలు అభిషేకాలు తర్వాత కుంకుమ అర్చనలు ఇవన్నీ ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నాము ఈ అమ్మవారు వీసాల అమ్మవారు శ్రీ శ్రీ మైసమ్మ తల్లి దేవ ఆలయంలో శ్రీ శ్రీ మైసమ్మ అమ్మవారు వెలకొన్నది కోరిన కోరికలు తీర్చున్నది ఈ వీజా అమ్మవారు ప్రతి సంవత్సరము దాండియా ప్రోగ్రామ్స్ అన్నదాన కార్యక్రమాలు ఎలాగాళ్ళలో జరుగుతున్నది ఇక్కడ గోల్నాక డివిజన్ జస్వాల్ గార్డెన్లో మనము బతుకమ్మ పండుగ సంబరాలు బాగా గ్రాండ్గా చేసుకోవడం జరిగింది అక్క చిల్లందరికీ పేరు పేరిన బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు అదేవిధంగా రానున్న ముందు దసరా అడ్వాన్స్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం ప్రజలందరికీ ఆయుర ఆరోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో అందరూ చల్లగా భగవంతుడు చూడాలని ఆ మనస్ఫూర్తిగా మసమతల్ని కోరుకుంటున్నాను అందరికీ నమస్కారం ఈరోజు మా గోల్క డివిజన్లో జస్వల్ గార్డెన్లో అక్క చెల్లెలతో బతుకమ్మ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది ఇట్లా ఇలాగే ప్రతిసారి చేసుకోవాలని కోరుకుంటున్నాను అక్క వాళ్ళు కూడా నా నేను ఎప్పుడు రావాలని కోరుకో కోరుకోవాలని అనుకుంటున్నాను అందరికీ బతుకమ్మ పండుగ అండ్ దసరా సబ్ దసరా పండుగ శుభాకాంక్ష నమస్కారము అందరూ పూజలు చేసి నవరాత్రులలో అందరూ మంచి నిండుగా ముత్తేదుల్లాగా లాగా ఉన్నారు అందరూ కూడా ఇలా డాండి ఆడడానికి రండి అందరూ అందరూ ఈసారి ఎక్కువ సంఖ్యలో పాల్గొనాలని నా విన్నపం తల్లిలో ఈ అమ్మవారి దగ్గర చాలా మంచి బంగారం మైసిమ్మ తల్లి ఆమె దగ్గర ప్రతి పండగలకి అద్భుతంగా జరుగుతాయి పూజలు ఇక్కడ నిజంగా బంగారంతో వెలిసిన అమ్మవారు ఇక్కడ ప్రతి ఒక్కరు వచ్చి ఏ మొక్కులు మొక్కుకున్నా ఏది జరిగి ఏది అనుకున్నా అది జరుగుతుంది కాబట్టి మా కాలనీ వాసులు అందరూ చాలా ఉత్సాహంగా చాలా బాగా ఇక్కడ పూజలు చేస్తూ ఉంటారు ఎక్కడెక్కడి నుంచి అయినా వచ్చి చాలా దర్శనాలు బాగా చేసుకుంటారు కాబట్టి మేము ఇప్పుడు ఒక ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ మేమందరం మేము మేముగా అనుకున్నాం అన్నట్టు ఇక్కడ మేమందరం మీ అన్నయ్యలతో అని ఇక్కడ మేము దాండియా ఒక అమ్మవారి దగ్గర మేము చేస్తాము ఆమె అంత మంచి పూజలు చేయించుకుంటుంది అని మేము అందరం ఇలా ప్రతి ఒక్కరము అమ్మవార్లలా రెడీ అయ్యి రావాలి ప్రతి ఇయర్ దాండియా చేసుకోవాలని ఒక సంకల్పంతో కార్యక్రమం స్టార్ట్ చేసాము సో అందరము ఇట్లా మాకు మా కార్పొరేటర్ గారు ఇట్లా మాకు ప్రోత్సహించి ప్రతిదానికి సహకరిస్తూ వాళ్ళు మా వెనకాల ఉంటూ మమ్మల్ని నడిపిస్తూ ఇంత దాండియా కార్యక్రమాలే కాదు పూజలు కుంకుమార్చనలు హోమాలు అమ్మవారి దగ్గర చాలా అద్భుతంగా జరుగుతున్నాయి కాబట్టి మాకు చాలా కాలనీవాసులు అందరము చాలా హ్యాపీగా ఉన్నాము చాలా సంతోషంగా ఉన్నాము బతుకమ్మలే కానీ దాండియాలే కానీ ప్రతి పండగ ఇక్కడ చాలా అద్భుతంగా జరుగుతాయి జరిపించుకుంటాము జరిపిస్తున్నారు మాకు అందరూ కాలనీవాసులు అన్నయ్యలు అందరూ బాగా చేస్తున్నారు కమిటీ వాళ్ళు చాలా సంతోషం థ్యాంక్ యూ వెరీ అండి మైసమ్మ తల్లి అందరికి వీసా తల్లి కూడా అని అంటారు అందరికి అనుకున్న పనులు అయితున్నాయి ఇక్కడ ప్రతి అందరు మంచున్న మేము జస్వాల్ గార్డెన్ లో అంతే నమస్కారం మా కాలనీ పెద్దలు మా కాలనీ పిల్లలు అందరికి ప్రతి ఒక్కరికి నమస్కారము ఎవ్రీ ఇయర్ మేము దాండియా ప్రోగ్రామ్ ఎవరి సహకారంతో చేస్తున్నామంటే అంటే శ్రీమతి విధుసరి లావణ్య గారు అండ్ శ్రీనివాస్ గారితో ఆధ్వర్యంలో జరుపుకుంటున్నాము ఎవ్రీ ఇయర్ వారి అందరూ మాకు ఉండాలి అలాగే మా అమ్మవారి ఆశీస్సులు కూడా వాళ్ళకి కంపల్సరీ ఉండాలి ప్రతి ఒక్కరు అంటే మా కాలనీలో ఉండే అంకిల్స్ అందరూ మాకు బాగా సపోర్ట్ చేస్తారు లేడీసే కదా వాళ్ళు ఆడుకుంటే మేమెందుకు ఉండాలి అని అనుకోరు ఎందుకంటే ప్రతి పాయింట్కి మమ్మల్ని అడిగి వాళ్ళ తర్వాత డెసిషన్ని క్లియర్ చేసుకుంటారు అందుకే అంకిల్ అందరికీ థ్యాంక్స్ ఫస్ట్ తర్వాత ఆంటీస్కి మా గ్రూప్ అందరికీ కూడా చాలా బాగా ఎంకరేజ్మెంట్ ఉంటుందండి ఒక్కరే ఆడాలి అని ఎవరికీ ఉండదు అందరూ ఆడండి అందరము ఆడాలి మన కాలనీ పైకి రావాలి మన కాలనీ పేరు ఉండాలి అలాగే ఈ లావణ్య గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఆనందాన్ని అంత ఇక్కడ వ్యక్తపరుచుకుంటారండి ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు థ్యాంక్ యూ ధన్యవాదాలు